కోల్కతా వైద్యురాలి హత్యాచార ఘటనతో తనకు ఏ సంబంధం లేదని ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ కోర్టుకు చెప్పినట్లు తెలిసింది. పాలీగ్రాఫ్ టెస్టు గురించి జరిగిన విచారణ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేసినట్లు సమాచారం. పాలీగ్రాఫ్ పరీక్షకు ఎందుకు అంగీకరించావు అని న్యాయమూర్తి ప్రశ్నించగా, ఈ టెస్టుతో అయినా నిజం బయటపడుతుందని నిందితుడు చెప్పినట్లు జాతీయ మీడియా తెలిపింది.
కోల్కతా హత్యాచార ఘటనలో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ మాట మార్చినట్లు తెలుస్తోంది. ఈ కేసులో తనను అక్రమంగా ఇరికించారని కోర్టుకు తెలిపినట్లు సమాచారం. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న సీబీఐ నిందితుడి కస్టడీ ముగియటంతో కోర్టులో హాజరుపరిచింది. ఈ సందర్భంగా నిందితుడు పాలీగ్రాఫ్ పరీక్షకు అంగీకరించాడు. దర్యాప్తు అధికారులు నిందితుడికి పాలీగ్రాఫ్ పరీక్షలు జరపాలంటే కోర్టుతో పాటు అతడు కూడా అంగీకరించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో పాలీగ్రాఫ్ పరీక్షకు ఎందుకు అంగీకరించావని మెజిస్ట్రేట్ ప్రశ్నించగా నిందితుడు సంజయ్ రాయ్ భావోద్వేగానికి గురైనట్లు సమాచారం. ఈ కేసులో వాస్తవాలు వెలుగులోకి రావాలని పాలీగ్రాఫ్ టెస్టుకు అంగీకరించానని పేర్కొన్నట్లు సమాచారం. తాను ఏ తప్పు చేయలేదని, ఈ కేసులో తనను కుట్రపూరితంగా ఇరికించారని కన్నీరు పెట్టుకున్నట్లు జాతీయ మీడియా కథనాలు వెలువడ్డాయి. అంతకుముందు సీబీఐ విచారణలో నిందితుడు నేరం అంగీకరించినట్లు వార్తలొచ్చాయి. ఇటీవల సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ వైద్య బృందం నిందితుడి మానసిక తీరును విశ్లేషించినప్పుడు ఘటనా క్రమానికి సంబంధించి అడిగిన ప్రశ్నలకు గుక్క తిప్పకుండా చెప్పినట్లు కథనాలు వెలువడ్డాయి. నిందితుడిలో కనీసం పశ్చాత్తాపం లేదని ఓ సీబీఐ అధికారి చెప్పినట్లు తెలిసింది. అయితే ఇంతలోనే నిందితుడు మాట మార్చడం చర్చనీయాంశమైంది. మరోవైపు హత్యాచార ఘటనలో గ్యాంగ్ రేపు జరిగినట్లు కానీ మరికొందరి ప్రమేయం ఉన్నట్లు సీబీఐ పేర్కొనలేదని తెలుస్తోంది. ట్రయల్ కోర్టుకు సీబీఐ సమర్పించిన రిమాండ్ నోట్లో అలాంటి విషయాలేవీ లేవని సమాచారం. ఈ కేసులో నిందితుడు సంజయ్ రాయ్ను జ్యుడిషియల్ కస్టడీ విధించాలని మాత్రమే కోరుతున్నట్లు కోర్టుకు తెలిపింది. ఈ మేరకు జడ్జి సెప్టెంబర్ 6 వరకు జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. తమ కుమార్తెపై సామూహిక అత్యాచారం జరిగిందని, కోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరగాలని మృతురాలి తల్లిదండ్రులు కల్కత్తా హైకోర్టుకు విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో సీబీఐ రిమాండ్ రిపోర్టులోని అంశాలు చర్చనీయాంశంగా మారాయి.